షరీఫ్ బజార్ మరాఠీగేరి బుడ్డేకల్గేరి ప్రధాన కూడలిలో ఉమ్మడి అభ్యర్థి పార్థసారథి మాట్లాడుతూ, అయ్యా నన్ను గెలిపించండి, ఆదోని సెకండరీ బాంబేగా తయారు చేస్తాను. ఇక్కడ అందరికీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, పరిశ్రమలు తెస్తాను, అందరికీ జీతభత్యాలు సరిపడే అవకాశాలు సృష్టిస్తాను. ఇక్కడ రోడ్లు, ఇంటి సమస్య, నీటి సమస్య, డ్రైనేజీ సమస్య ఎక్కువగా ఉన్నాయి. ఇవి నా దృష్టికి వచ్చాయి. కాబట్టి నేను గెలిచిన తర్వాత మీకు తొందరగా పరిష్కరిస్తాను. నన్ను నమ్మండి, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని వాడవాడలో తిరుగుతూ ఏరియా ప్రజల్ని వేడుకోవడం జరిగింది. ఇదే సందర్భంగా మల్లప్ప మాట్లాడుతూ, నాకు కళ్ళు మండుతున్నాయి, నేను కళ్ళజోడిని పెట్టుకున్నాను. అదేవిధంగా ఆదోని ప్రజలు ఒళ్ళు మండుతుంది. కాబట్టి ఈసారి ఓటు కమలం గుర్తుకు ఓటు వేసి వాళ్ళ మంటని తీర్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో Janasena incharge Mallappa, T D P B J P Janasena నాయకులు నాగరాజ్ గౌడ్, ఆచారి, జ్యువెలరీ షాప్ రాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
It's about time to break it down. You ready?
Telugu Desam, Janasena, BJP కార్యకర్తలకు, నాయకులకు మరియు వార్డు ప్రజలకు, అక్క చెల్లెమ్మల అన్నదమ్ములకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏమనుకోదండి అబ్బా, కళ్ళు మండుతున్నాయి, అద్దాలు పెట్టుకుంటాను. ఇప్పుడు నా కళ్ళు మండుతున్నాయని నేను అద్దాలు పెట్టుకున్నాను. మేరా ఆంక్ జల్ రహా బోల్కే మై చష్మా లగా లియా. మళ్ళీ మీకు వైసీపీ నుంచి ఒళ్ళు మండింది కదా, ఒళ్ళు మండిందా లేదా? మళ్ళీ మీరు కమలం పువ్వు కోటేయాల. కళ్ళు మండితే అద్దాలు పెట్టుకోవాలా, ఒళ్ళు మండితే కమలం పువ్వు కోటేయాలా. क्या भाई, आंख जले तो चश्मा लगा लेना, आपके जिंदगी चले तो కమలం को ఓటు डालना. ఇట్లా ఇక ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్ పార్థసారథి గారికి మరియు మాజీ శాసనసభ్యులు మీనాక్షి నాయుడు గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ
మీద ఎన్నికలు జరుగుతాయి.
ఆదోనిని కాపాడుకోవాలనా లేదా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలనా అనే ఒకే ఒక ఎజెండా మీద మనం ఎన్నికలకు పోబోతా ఉన్నాం. ఎన్నోసార్లు ఇతను ప్రలోభ పెట్టాడు, ఎన్నోసార్లు మనల్ని ఇబ్బంది పెట్టినాడు, ఎన్నోసార్లు ఊర్లో ఎవందరినీ కూడా ప్రజలని పురుగుల్లాగా చూశాడు. ఏ రోజు కూడా ప్రజలకు విలువనివ్వాల, మనుషులకు మాట ఇవ్వాల. అయ్యా, ఇటువంటి మనిషిని ఇక్కడి నుంచి పంపించాల్సిన అవసరం ఉంది. నాకెవరో ఇక్కడ ప్రజలు స్లిప్ రాసిచ్చినారు, అయ్యా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఈసారి ఎన్నికల్లో ఐదు వేల రూపాయలు ఇస్తారంట అని రాసిచ్చినాడు. సంతోషం. నేను మీకు అందరికీ ఒక ఐడియా చెప్తాను చూడండి. ఐదు వేలు కాదు, మీరందరూ పదివేలు అడిగి తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చి కొంటున్నాడంటే ఈ ఎమ్మెల్యే దగ్గర ఎంత డబ్బులు వెనకేసుకొని ఉండాలనో, ఈ డబ్బులు ఎవరివో ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాలి. ఈ డబ్బులన్నీ మీవి, ఈ డబ్బులన్నీ మనందరివి. మనకు ప్రభుత్వం పంపించిన డబ్బులన్నింటినీ కొట్టేసి మనకి ఏమీ చేయకుండా మూటలు కట్టి ఇంట్లో పెట్టుకున్న డబ్బుల్ని ఈ రోజు ఐదు వేల రూపాయలు ఇస్తాను, పదివేల రూపాయలు ఇస్తానంటా ఉన్నాడు. సంతోషంగా తీసుకోండి, అవన్నీ కూడా మీ డబ్బులేను, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటే మాట చెప్తున్నా, డబ్బులు అక్కడ తీసుకోండి, ఓటు ఇక్కడ వేసేయండి, అంతే, ఇంకేం అక్కర్లేదు. సంతోషంగా డబ్బులు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. చెప్పు చెల్లి, డబ్బులు ఎక్కడ తీసుకోవాలి? అక్కడ తీసుకోవాలి. ఓటు ఎక్కడ వేయాలి? ఇక్కడ వేయాలి. డబ్బులు అక్కడ, డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ, అంతే. బ్రహ్మాండం కలిసిపోద్ది. మీ డబ్బులు ఎంతో కొంత మీకు వస్తాయి. నేను ఎంఏ ఎవరు అవునన్నా కాదన్నా, సాయి ప్రసాద్ రెడ్డి తలకిందలు తపస్సు చేసినా కూడా నేను పది రోజుల్లో ఎమ్మెల్యేని, మీరెవ్వరు భయపడకండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీ పనులన్నీ చకచకా చేసి పెట్టేస్తాను, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, అలాగే ఈ పేపర్లో ఇంకోటి కూడా రాసింది, వాళ్ళు వాలంటీర్లను పంపించి వాళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందించి పంపించి చెప్తున్నా అంట, సైకిల్ గుర్తుండదు కాబట్టి ఫ్యాన్కి ఇయ్యండి. అయ్యా, సైకిల్ గుర్తు లేకపోతే ప్రాణం తీసుకుంటాం కానీ ఫ్యాన్ గుర్తుకి ఎందుకు వేస్తారా పిచ్చోడా అని చెప్పాల్సిందే. అరే పిచ్చా జనాలకి ఏమన్నా ఎర్రా, ఒకసారి కాదు రెండు సార్లు చేశారు, మూడు సార్లు తప్పులు చేసిన తర్వాత కూడా మళ్ళీ ఫ్యాన్ అంటే మా గొంతుల మీద తెచ్చుకుంటున్న ఆ ఫ్యాన్కు ఊరేసుకుని చావాలి మేము, ఆ పరిస్థితి ఉంది తప్ప ఈ ఊర్లో ఫ్యాన్ తిరిగే పరిస్థితి ఉందా? ఈ మీరు కావాలంటే చూడండి, ఈ ఊర్లో ఫ్యాన్ తిరగడం ఎప్పుడో ఆగిపోయింది. నేను వచ్చి పదహైదు రోజులు అయింది. పదహైదు రోజుల నుంచి ఫ్యాన్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్లో అయ్యి స్లో అయ్యి స్లో అయ్యి ఇప్పుడు పూర్తిగా ఆగిపోయి దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి చేరుకుంది. కాబట్టి ఎవ్వరు భయపడద్దండి.
ఫ్యాను కాలం పోయింది, ఇంకా ఏసీ కాలం వచ్చింది మనకి. బ్రహ్మాండంగా ఉంటుంది, ఊరు బాగుంటుంది.
పోతే పార్థసారథిని ఆదోనిలో ఆదరించేవారే లేరు అంటున్నారు. మీరు ఏం సమాధానం చెప్తారు?
పాపం ఏమి చెప్పాలో తెలియక ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉన్నాడు. ఆయన హాస్పిటల్ చూపించండి ఎవరన్నా, ఎందుకు అట్లా చేస్తాడు ఆ మనిషి కదా.
అడ్మిట్ చేయండి.
ఇప్పుడు మేము కూటమిలో ఉన్నాము, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిలో. మేము ముగ్గురు కలిసి ప్రచారం చేయకుండా ఆయన కూడా రమ్మండి, మా పక్క ప్రచారం చేయమనండి, అయిపోద్ది కదా.
కొంచెం
ఎట్లా ఓడిపోతా ఉన్నాడు కదా, డిపాజిట్లు కూడా రావు.
ఎట్లా?
ఆయన కూడా వచ్చేస్తే మా పక్క ప్రచారం చేస్తే పోయే కదా. పార్థసారథికి ఓటేయండి, చాలా తప్పులు చేశాను నా జీవితంలో అని ఒకసారి చెప్పమనండి, అయిపోద్ది కదా. దానికి ఎందుకు బాధ?
మీరే మీరు గెలిచిన తర్వాత ఏ అయితే అభివృద్ధి పథకాలు చేస్తారో అవి చెప్పండి సార్, ఏం చేస్తారు అనేది అతని.
అయ్యా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాము, ఆదోని పూర్తిగా పాడైంది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓట్లేసిన ప్రజలకి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దారుణంగా మోసం చేసినాడు.
ఓ జాओ नहीं जाओ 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 కొద్ది.
ఇక్కడ ప్రధాన సమస్య తాగునీటికి సంబంధించిన సమస్య. కనీసం తాగడానికి నీళ్లు లేవు. వారానికి ఒక్కసారి ఊర ఇంటికి నీళ్లు వస్తాయంటే ఎలా బతకాల ప్రజలు? అంటే మనం నిలబడుతున్నాం, రోడ్లు రోడ్లు ఎంత ఇరుకుగా ఉన్నాయి. ఒక ఆటో పోతే ఇంకో ఆటో పోలేని పరిస్థితి. బైకులు ఒక కిలోమీటర్ పోవాలంటే ఒక గంట పడతా ఉంది. ట్రాఫిక్ సమస్య ఉంది, బైపాస్ రోడ్డు ఏర్పాటు చేయాల్సి ఉంది, రోడ్డు వైడనింగ్ చేయాల్సి ఉంది. డ్రైనేజ్ సమస్య విపరీతంగా రోడ్ల మీదకి డ్రైనేజ్ వచ్చి దుర్వాసన, ఆరోగ్యం పాడయ్యే పరిస్థితి. అందుకని మీరు హాస్పిటల్కి